అందరికీ నమస్కారం. రేపు చైత్ర అమావాస్య ఎంతో శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఇది చైత్ర మాసంలో వచ్చే అతేంద్రియ శక్తులు కలిగిన రోజు. హిందూ మతం సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. చైత్ర మాసంలో చివరి రోజుకి చైత్ర అమావాస్య అని పేరు. ఆ రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. దగ్గరలో నది లేకుంటే ఇందులోనే గంగాజలాన్ని కలిపి నీటితో స్నానం చేయాలి. అయితే ఇంతటి విశిష్టమైన చైత్ర అమావాస్య రోజు మీరు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే 7 జన్మల పాపాలు దరిద్రము పోతుంది. మీ దశ మారిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం దక్కుతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే అన్ని నదులలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. జన్మల పాపాలు, శరీరంలోని రోగాలు అన్నిటి ద్వారా పోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఒంట్లోని వ్యాధులన్నీ కూడా నయమవుతాయి. మీ దేహం పవిత్రమవుతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీరు ఏ పని చేసినా విజయం సాధించే శక్తి వస్తుంది. ఇక మీకు తిరుగు ఉండదు. మరి చైత్ర అమావాస్య రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కాలసర్ప దోషం నుండి బయటపడేందుకు చైత్ర అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ రోజున కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తారు. తర్వాత వాటిని పవిత్ర నదిలోనే విసిరేస్తారు. దీంతో పాటుగా గాయత్రి మంత్రము, మహామృత్యుంజయ మంత్రము కూడా జపిస్తారు. చైత్ర అమావాస్య రోజు మీరు చేసే స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. ముఖ్యంగా ఈరోజు 2 లేదా అంతకు మించి నదులు కలిసే చోట స్నానం చేస్తే చాలా మరింత పుణ్యం వస్తుంది. అలా చేయటం వల్ల కుదరని వారు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే మంచిది. చైత్ర అమావాస్యకు ఎన్నో అతీత శక్తులు ఉన్నాయి, అతేంద్ర శక్తులు ఉంటాయి. ఇక ఈ చైత్ర అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి ప్రవహించే నీటిలో స్నానం చేస్తే చాలా మంచిది. ప్రవహించే నీటిలో స్నానం చేయలేని వారు ఇంటి వద్ద అయినా సరే ఉదయాన్నే స్నానం చేయాలి. అలా స్నానం చేసే సమయంలో గల్లులుప్పును కానీ, 5 తులసి ఆకులను కానీ, లేదా 5 పచ్చ పాల చుక్కలను కానీ వేసుకొని స్నానం చేయాలి. ఈరోజు ఇలా స్నానం చేస్తే 7 జన్మల పాపాలు దరిద్రము పోతుంది. మీ దశ మారిపోతుంది.
మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం దక్కుతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే అన్ని నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. జన్మల పాపాలు, శరీరంలోని రోగాలు అన్నిటి ద్వారా పోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఒంట్లోని వ్యాధులన్నీ కూడా నయమవుతాయి. మీ దేహం పవిత్రమవుతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీరు ఏ పని చేసినా కానీ విజయం సాధించే శక్తి వస్తుంది. ఇక మీకు తిరుగు ఉండదు. కనుక చైత్ర అమావాస్య రోజు మీరు కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. చైత్ర అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతాయి. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది గనక ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు. కేవలం అల్పాహారం మాత్రమే తినాలి. ఇలా ఈరోజు ముఖ్యంగా 5 నుండి 6 గంటల మధ్య, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదే విధానంగా ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు ఇలా చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇక ఈ ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్న దరిద్రం అంతా కూడా పోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైన రోజు. ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగించుకోవడానికి అద్భుతమైన రోజు. ఇంట్లో ఉన్న దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్తేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి వెంటనే ధనం ఇస్తుంది. కొంతమంది ఎంత సంపాదించినా ధనం అస్సలు నిలబడదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు ధనం విషయంలో కొరత ఏర్పడుతూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు దరిద్రం తాండవం చేస్తూనే ఉంటుంది. ఇలా దరిద్ర సమస్యలు ఉన్నవారు చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే వద్దన్న ధనం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఆ సముద్రం నుండే ఉప్పు కూడా పుట్టింది కనుక ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా భావించవచ్చు.
ఉప్పులో లక్ష్మీదేవి, కుబేరులు ఉంటారు. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. అందుకే ఉప్పుకు ధనాన్ని ఆకర్షించే శక్తి వచ్చింది. అంతేకాదు, ఉప్పుకు దరిద్రాన్ని తరిమి కొట్టే అతీత శక్తులు కూడా ఉన్నాయి. ఉప్పును నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడుతుంది, మనకున్న దరిద్రాన్ని వదిలివేస్తుంది. అందుకే తాంత్రిక పరిహారాల్లో ఉప్పును ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అటువంటి ఉప్పుతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం గనక 100% మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది, ఇంకా నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది, మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఏం చేయాలి అంటే ఈ చైత్ర అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత, అంటే 6:30 తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారం చేయండి. ముందుగా ఒక గాజు గ్లాసును, గల్లులుప్పు, 5 తులసి ఆకులు తీసుకోండి. ఈ 3 వస్తువులను ఉంటే చాలు. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఇవే. ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకొని దానిలో నిండుగా గల్లులుప్పు పోయండి. కేవలం గాజు గ్లాసు మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. స్టీల్ గ్లాసు, రాగి గ్లాసు, ఏ ఇతర గ్లాసులు వాడకూడదు. ప్లాస్టిక్ గ్లాస్ కూడా వాడుకోవచ్చు. అంటే యూజ్ అండ్ త్రో గ్లాసులు ఉంటాయి కదా, అవి గ్లాసు కూడా ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఇలా గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో నిండుగా ఉప్పు పోయండి. ఉప్పు మీద 5 తులసి ఆకులు వేయండి. తులసి ఆకులు చాలా పవిత్రమైనవి. నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టి లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి తులసి ఆకులకు ఉంటుంది. అటువంటి తులసి ఆకులతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం గనక 100కు 100% ఫలితం వస్తుంది. అలా తులసి ఆకులను ఉప్పు మీద పెట్టిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును మీ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి, అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును తీసుకొని చివరిలో వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ పై పక్కన ఎడమవైపు ఈ గ్లాసును పెట్టి ఒకసారి నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో ఏదో తెలియని దుష్టశక్తి ఉంది. ఆ దుష్టశక్తి వలన మా ఇంట్లో అన్ని కష్టాలు నష్టాలే ఎదురవుతూ ఉన్నాయి. ఆ దుష్టశక్తి పోయి లక్ష్మి మా ఇంటికి రావాలి అని కోరుకోండి. ఇక ఆ ఉప్పు గ్లాసును అక్కడ అలా రాత్రంతా వదిలేయండి. ఇలా వదిలివేయడం వలన ఇంట్లో ఉన్న దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీని ఆ ఉప్పు అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా పెట్టిన ఉప్పును మరునాడు ఉదయం తీసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. చైత్ర అమావాస్య రోజు ఇలా ఈ ఉప్పు పరిహారం చేయటం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలన్నీ పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఆమె వెంటే డబ్బు కూడా వస్తుంది, ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి.
చైత్ర అమావాస్య రోజు ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. మరి ఆ వస్తువులలో మొదటిది బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ బయట షాపుల్లో దొరుకుతుంది, లేదా కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుండి ఈ అమావాస్య రోజు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలామంది బూడిద గుమ్మడికాయను ఇంటికి తూర్పు దిశలో అని, పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటారు. కానీ బూడిద గుమ్మడికాయకు దిశలతో సంబంధం లేదు. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోర్ పైకి కట్టండి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండేలాగా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలనే విషయాన్ని వీడియోలో వివరిస్తాము. ఆల్రెడీ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ దాన్ని తీసేసి అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయను ఇంటికి ముందు కట్టండి. ఈ చైత్ర అమావాస్య రోజు దిష్టి గుమ్మడికాయ కట్టడానికి చాలా మంచి రోజు. గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మానికి కట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ, శత్రు బాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహంతో కలుగుతుంది. 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. కనుక చైత్ర అమావాస్య రోజు తప్పక ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని చెప్పిన విధానంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక చైత్ర అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. ఈరోజు లవంగాలను తెచ్చుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే ఇది లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్నైనా సరే ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. నార్మల్గా 20 రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ ప్యాకెట్ తెచ్చుకున్నా సరిపోతుంది. ఈ చైత్ర అమావాస్య చాలా శక్తివంతమైన రోజు గనక ఈరోజు ఇంట్లో దీపారాధన తప్పక చేయాలి. అలా దీపం పెట్టినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఇలా చేస్తే ధన ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలు పోతాయి. చైత్ర అమావాస్య రోజు లవంగాలను కొని తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది. ఆ తల్లి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనలాభం కలుగుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. కనుక చైత్ర అమావాస్య రోజు మీ వీలును బట్టి బూడిద గుమ్మడికాయను కానీ, లేదా లవంగాలు ప్యాకెట్ కానీ, లేదా ఈ రెండిట్లో ఏదో ఒక దాన్ని కానీ రెండింటిని కానీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కానీ, లేదా రెండిట్లో ఏదో ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
బూడిద గుమ్మడికాయ గురించి తెలియని వారు ఉండరు. సొంత ఇల్లైనా సరే, అద్దె ఇల్లైనా సరే ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇలా ఇంటి పైన కట్టడం వలన కాలభైరవుడు రక్షణగా ఉన్నట్టుగా గుర్తు. ఇంటి ముందు అంటే ఇంటి ముందుకు వచ్చేటువంటి దోషాలు అంటే నరఘోష, నరపీడ, నరదృష్టి, నరశాప, నకారాత్మక శక్తులంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయను మనం దిష్టి దోష నివారణ కొరకు గుమ్మంపై కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది. ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నరదిష్టి ఎక్కువగా ఉండటం. నరదిష్టి తగిలితే నాపరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార స్థలంలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి. మరి ఈ గుమ్మడికాయను ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ముదురు బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి. దీనికి ఖచ్చితంగా కాడ ఉండాలి. కాడ లేని గుమ్మడికాయ దీనికి పనికిరాదు. చక్కగా పసుపును ఈ గుమ్మడికాయకు మొత్తంగా రాసి తర్వాత 21 కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, లేదా 11 లేదా కనీసం 5 అయినా సరే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, అలా మీ నిత్య దీపారాధన పూర్తయిన తర్వాత 2 అగరబత్తుల రూపాన్ని చూపించి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కాలభైరవ అష్టకాన్ని పఠించాలి, లేదా హనుమాన్ చాలీసా పఠించి ఈ గుమ్మడికాయకు హారతి చూపించి మీరు కూడా హారతిని అందుకోండి. చక్కగా ఉట్టిలో పెట్టి గుమ్మానికి పై భాగానంలో వేలాడతీయాలి. ఇలా చేసి 2 సాంబ్రాణి పుల్లలతో ధూపం చూపించి గుమ్మానికి ఉంచాలి. ఇలా చేస్తే ఎంతటి నకారాత్మక శక్తులనైనా సరే నరదిష్టి, నరఘోష, నరపీడ, చెడు దృష్టిలతో వచ్చే వారి చెడు చూపు, ఇటువంటి చెడు ప్రభావాన్ని కలిగించే నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ. నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఆ గుమ్మడికాయ తీసుకొని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా బూడిద గుమ్మడికాయను బుధవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో కట్టుకొని మంచి ఫలితాలను పొందండి. ఈ అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది. ఇలాంటి అద్భుతమైన రోజు ఒక రూపాయి బిళ్ళను తీసుకొని చిన్న పని చేస్తే ఆ అమావాస్య మీకు ఎలాంటి దోషాలు రాకుండా ఉంటాయి.
మనిషి మనుగడకు డబ్బు చాలా అవసరం. ఆ డబ్బు మీ ఇంటి వైపు ఆకర్షింపబడాలంటే ఈ అమావాస్య రోజు ఒక రూపాయి బిళ్ళను తీసుకొని మీ ఇంటి పైన ఎత్తైన ప్రదేశంలో పెట్టి ఉంచండి. ఇలా పెట్టడం వలన మీ ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఆ తర్వాత 3 ఎర్రటి వస్త్రాలను తీసుకొని ఆవు పాలతో ముంచి పిండి ఒక రూపాయి బిళ్ళను పెట్టి మూట కట్టండి. ఆ తర్వాత ఈ 3 మూటల్ని కూడా కలిపి ఒకే మూటగా ముడివేయండి. అలా వేసేటప్పుడు ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఆ తర్వాత ఈ మూటను సింహద్వారానికి లోపలికి వచ్చేటట్టుగా కనిపించే విధానంగా కట్టండి. ఇలా ఈ పరిహారం చేసినట్లయితే మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుందని పండితులు చెప్తున్నారు. తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తే ఆ సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వచ్చేది సామాన్యమైన అమావాస్య కాదు, ఎన్నో శక్తులు కలిగిన అమావాస్య. ఈ అమావాస్య ప్రభావం మా ఇంటి మీద పడకూడదు, మా ఇంట్లో వారికి ఈ అమావాస్య వలన ఎలాంటి ఇబ్బందులు రాకూడదు అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు రాత్రి 7 లోపుగా మీ ఇంటి పైన అంటే మీ ఇంటిపై ఎత్తున ప్రదేశంలో ఒక రూపాయి బిళ్ళను పెట్టి ఉంచండి. టెర్రస్ మీద అయినా సరే ఒక రూపాయి బిళ్ళను పెట్టి వదిలివేయండి. ఈ అమావాస్య రోజు మీరు ఏ పరిహారాలు చేసినా చేయకపోయినా ఒక రూపాయి బిళ్ళను ఇంటిపై భాగంలో పెట్టినట్లయితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటిపైకి రాదు. మీ ఇంట్లో వారిపై కూడా ఎలాంటి చెడు ప్రభావాలు ఉండవు. లక్ష్మీ కటాక్షం ఎప్పుడు మీ ఇంటిపై ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఉన్నవారు మాత్రం 3 రూపాయి బిళ్ళలను 3 ఎర్రటి వస్త్రాల్లో వేసి మూట కట్టి ఆ 3 మూటలను ఒక మూటగా కట్టి ప్రధాన ద్వారం దగ్గర కడితే మంచి లాభం కనిపిస్తుంది. ఇలా అమావాస్య రోజు రూపాయి బిళ్ళతో ఈ పరిహారాలు చేస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా అద్భుతమైన అమావాస్య రోజు ఒక రూపాయి బిళ్ళను ఇంటిపై పెట్టి ఎలాంటి దోషాలు లేకుండా సంతోషంగా జీవించండి. ఈరోజు వాహనాలకి నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయడం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇక ఈ ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైన రోజు. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగించుకోవడానికి అద్భుతమైన రోజు. ఇంట్లో ఉన్న దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్తేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి వెంట ధనం వస్తుంది. కొంతమంది ఎంత సంపాదించినా ధనం అస్సలు నిలబడదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు ధనం విషయంలో కొరత ఏర్పడుతూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు దరిద్రం తాండవం చేస్తుంటుంది. ఇలా దరిద్ర సమస్యలు ఉన్నవారు చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అన్ని ఆయురారోగ్య